మొత్తం ఇలా కొట్టుకోవాలి ఫ్రెండ్స్, మొత్తం కాయలన్నీ. దీంట్లో జీడి మొత్తం తీసేసుకోవాలి. తీసుకొని ముక్కలన్నీ సన్నగా కొట్టుకోవాలి ఇట్లా. మొత్తం అన్నీ ఏం చేసుకోవాలి, ఇట్లా చేసుకోవాలి, సరేనా? కొంచెం ఆపుకోండి మళ్ళీ.
నిండా పోయాలి, వెళ్తే పోయి మళ్ళా పోసుకోవచ్చు కారం కావాలంటే. ఇంకా చాలు, ఇంకా చాలే.
కారం వేస్తున్నా ఫ్రెండ్స్.
ఇంకా చాలు, ఉప్పు వేయి.
ఇట్లా వేసానా?
వేయి. వేయి.
కారం వేస్తున్నా, ఉప్పు వేస్తున్నా.
అది తెరవది ఒకరు ఉప్పు తక్కువ మెంతి పిండి.
మెంతి పిండి వేస్తున్నా, కొంచెం ఆవాల పిండి వేస్తున్నా. మా కాయలు 3 కేజీలు అండి, అందుకని కొద్ది కొద్దిగా వేస్తున్నాం.
తెరవది పసుపు వేయాలమ్మా.
కొంచెం కొద్దిగా పసుపు వేసిన.
అది తెరవాలి.
తెల్లవాయలు వేస్తున్నాం. ఇవన్నీ వేసినామా?
అన్నీ తెల్లవాయలు ఎన్ని వేసుకున్నాం కదా.
మొత్తం ఇలా కలుపుకుంటున్నా. పావు ఇది మా కొలత.
కలబెట్టు.
కలిద్దామని.
చూడండి ఫ్రెండ్స్, మొత్తం వేసాము. ఆవాల పిండి, మెంతి పిండి, కొంచెం పసుపు, కల్లుప్పు వేసాము, కారము మొత్తం వేసి ఈ విధంగా కలుపుకోవాలి. ఆయిల్ కూడా వేసాము. ఈ విధంగా అంతా కలుపుకోవాలి. 3 రోజులు ఉంచుకోవాలి ఇట్లానే. 3 రోజులు ఉన్న తర్వాత మళ్ళీ చూసుకొని ఉప్పు సరిపోకుండా మళ్ళీ ఉప్పు కొంచెం వేసుకోవాలండి. కారం కూడా మంచిగా, ఇది తేజాల కారం ఇంకొంచెం వేసేదా కారం?
మరి నూనె.
పక్కన పెట్టు,
ఇది మెంతిపిండి ఎప్పుడవా?
పక్కన పెట్టు. హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇంకా పచ్చడి అయితే అయిపోయిందండి. మనం ఉప్పు సరిపోకుండా మళ్ళీ వేసుకోవడమే. 3 రోజుల తర్వాత చూసుకొని పచ్చడి ఏ విధంగా ఉందని. అంతే ఫ్రెండ్స్ పచ్చడి. సరే ఆఫ్ చేసి.
ఆఫ్ చేస్తున్నా వీడియో.